హలో అండి, ఇవాళ egg curry prepare చేద్దాము. ముందుగా గిన్నె పెట్టి ఆయిల్ వేసి సాజీరా, ఉల్లిపాయలు, కరివేపాకు, చిన్న మెంతం కర్రీ వేసి ఫ్రై చేసుకు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టమాటాలు వేసేయాలి. ఇందులో టమాటాలు వేసి మగ్గాక కొంచెం వాటర్ వేయాలి, ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ కొట్టి వేయాలి. పగలగొట్టి చిన్న లో ఫ్లేమ్లో పెట్టి వేయాలి. మొత్తం అన్నీ ఇలానే వేసేసేయాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక సైడ్ ఉడికాక మళ్ళీ ఇంకో తిప్పి, ఒకవైపు ఉడికాక మెల్లగా తిప్పి ఇలా మళ్ళీ ఇంకో వైపుకి వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ అలానే వేసేయాలి. కొంచెం కొబ్బరి పొడి, కొత్తిమీర, చికెన్ మసాలా, ధనియాల పొడి రెండు వేసి కలిపి ఒక 5 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేయాలి. కర్రీ అయితే రెడీ అయిందండి. సర్వింగ్ చేసుకున్నాము. చూడండి, వేడి వేడిగా egg curry easy and tasty బాగుంటుందండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.